నమస్తే అండి, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. ఈరోజు అయితే ఒక అండర్ కన్స్ట్రక్షన్ హోమ్తో అయితే మీ ముందు రావడం జరిగిందండి. మొట్టమొదటిసారిగా ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాల్సిందిగా మీకు కోరడం జరుగుతుందండి. మీరు చూస్తుంది అయితే ఇది కార్ పార్కింగ్ ఏరియా అండి. పెద్దపల్లి జిల్లా, Peddapalli మున్సిపాలిటీ, చీకురాయి రోడ్, హనుమాన్ టెంపుల్ దగ్గర నుండి అయితే ఈరోజు అయితే మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. ఇది total one eighty six square యార్డ్స్లో అయితే దీని అయితే బిల్డప్ చేయడం జరిగిందండి. దీని ఫేసింగ్ వచ్చేసి EAST FACING అండి. చూడండి, ఇంటికి సంబంధించింది ఓవరాల్గా అయితే వీళ్ళైతే టేక్ వుడ్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. ఇది హాల్ అండి. చూడండి, చాలా నీట్గా ఫాల్ సీలింగ్ కానీ కలర్స్ కానీ మంచిగా అయితే వీళ్ళు ఆర్చ్తో సహా అయితే వీళ్ళైతే మంచిగా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. పెద్దపల్లి టు కరీంనగర్ వెళ్ళే రాజీవ్ రహదారికి కేవలం టూ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఇల్లు అయితే ఉండడం జరుగుతుందండి. ఓపెన్ కిచెన్ అండి ఇది. ఈ సౌత్ కూడా ఒక డోర్ అయితే మనకు ఇవ్వడం జరిగిందండి. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇల్లు అయితే ఉంటుందండి. మిడిల్ క్లాస్ వ్యక్తులకైతే చాలా చక్కటి రేట్లో అయితే ఇదైతే ఇల్లు అయితే మనకైతే లభించడం జరుగుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. దీనికి ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి కేవలం సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చండి. దీనికి జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉందండి. త్రీ హండ్రెడ్ ఫీట్ బోర్ అయితే దీనికైతే వీళ్ళైతే వేయించడం జరిగిందండి. ఇది పూజా రూమ్ అండి. కేవలం థర్టీ డేస్లో దీని అయితే ఫుల్ఫిల్గా కంప్లీట్ చేసి మనకైతే ఆక్యుపై చేస్తానైతే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. చిన్న చిన్న ఫినిష్ వర్క్స్ అయితే దీనికి పెండింగ్ ఉందండి. ఆల్మోస్ట్ అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఈ వర్క్ అయితే కంప్లీట్ అయిందండి. పెద్దపల్లి మున్సిపాలిటీ నామ్స్ ప్రకారం అయితే దీన్ని అయితే వీళ్ళైతే కన్స్ట్రక్షన్ చేసినామంటే బిల్డర్ అయితే చెప్పడం జరుగుతుందండి. మీకు కనుక ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుందండి. మీకు లోన్ లోన్ ఫెసిలిటీ కావాలన్నా కూడా మేమైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. నార్త్ కూడా ఒక డోర్ ఏర్పాటు చేయడం జరిగింది. చిన్న బడ్జెట్లో చిన్న చిన్న అమౌంట్ కావాలనుకున్న వాళ్ళకైతే ఇల్లు అయితే చాలా చక్కగా అయితే సూటబుల్ అవుతుందండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ Krishna Reddy. Thank you, thank you, thank you all.